నెల్లూరు నగరంలో వీఆర్సీ అంబేద్కర్ విగ్రహం నుంచి గాంధీ విగ్రహం వరకు UGC బిల్లుకు వ్యతిరేకంగా మాల ఉద్యోగుల సంఘం బీటీఏతో పాటు వివిధ దళిత సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ర్యాలీలో పాల్గొన్న నేతలు మాట్లాడుతూ దేశంలోని అన్ని యూనివర్సిటీల్లో ఇప్పటికీ కుల వివక్షత కొనసాగుతూనే ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. మతవాదులు, బ్రాహ్మణవాద శక్తులు విద్యా వ్యవస్థలోకి చొరబడి కుల వివక్షతను మరింత పెంచే ప్రయత్నం చేస్తున్నారని తీవ్ర విమర్శలు చేశారు. మాల ఉద్యోగుల సంఘం సెక్రటరీ నేతగాని హరి, బీటీఏ నేత రమణయ్య మీడియాతో మాట్లాడుతూ UGC బిల్ అమల్లోకి వస్తే దళితులు, బహుజనులు, పేద విద్యార్థులకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని పేర్కొన్నారు. విద్యను కార్పొరేట్ చేతుల్లోకి అప్పగించే విధంగా ఈ బిల్లు ఉందని, దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అన్ని వర్గాల విద్యార్థులకు సమాన అవకాశాలు కల్పించే విధంగా విద్యా విధానం ఉండాలని, కుల వివక్షతకు తావులేని యూనివర్సిటీ వ్యవస్థను నిర్మించాల్సిన అవసరం ఉందని వారు స్పష్టం చేశారు. ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో దళిత సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొని UGC బిల్లుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
అందరికీ జై భీమ్. నా పేరు నేతగాని హరి. నేను మాల ఉద్యోగుల సంఘం నెల్లూరు జిల్లా జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను మిత్రులారా. అయితే మిత్రులారా, నిన్నే supreme court university grants commission ఇచ్చిన ఒక తీర్పును, ఒక యాక్ట్ను సుప్రీంకోర్టులో స్టే ఇవ్వడం జరిగింది. అంటే ఈ స్టే ఏంటంటే, ఈ దేశంలో 1100 నుంచి 1300 యూనివర్సిటీలు ఉన్నాయి. ఇవి సెంట్రల్ యూనివర్సిటీలు, స్టేట్ యూనివర్సిటీలు, ప్రైవేట్ యూనివర్సిటీలు, డిఎండి యూనివర్సిటీలు ఉన్నాయి. అయితే ఈ యూనివర్సిటీ అన్నింటిలో కూడా కూలంకషంగా పరిశీలన చేసిన మీదట యూనివర్సిటీలన్నింటిలో మహిళల మీద, బీసీల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద దారుణమైన వివక్ష కొనసాగుతుంది. ఇక మీదట ఈ వివక్షత కొనసాగకూడదు. మా వివక్షత అనేది నియామకాల్లో కానీ, విద్యార్థుల సీట్ల విషయంలో కానీ, బీసీ పోస్టుల్లో కానీ, లేదా రిజిస్టర్ రెక్టర్ పోస్టులో కూడా వివక్షత కొనసాగుతుంది. ఈ వివక్షత కొనసాగకూడదని చెప్పి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఒక యాక్ట్ని తీసుకొస్తే దాన్ని ఎవరైతే ఈ బ్రాహ్మణ మనస్తత్వం ఉందో ఆ బ్రాహ్మణ మనస్తత్వం వాళ్ళు అందరూ కలిసి కూడా నిన్న అనేక నిరసనలు చేసి కొద్ది కొద్ది చిన్నపాటి నిరసనలకే సుప్రీంకోర్టు ఏదైనా స్టే ఇవ్వడం జరిగింది. మిత్రులారా, ఈ దేశంలో మీరు హిందువులే, మేము హిందువులే, బీసీ ఎస్సీ ఎస్టీలైనా మేము హిందువులమే, మీరు హిందువులే. అయితే మా మీద అంటే ఈ వివక్షత కొనసాగుతుందని చెప్పి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ 700 యూనివర్సిటీలో తిరిగి ఒక బిల్లును ప్రవేశపెడితే ఆ బిల్లును దుర్మార్గంగా ఆపేయడం అనేది చాలా ఘోరమైన చర్య. అంటే మమ్మల్ని ఇంకా చంపుతారా? వేముల రోహిత్ చనిపోయాడు ఈ వివక్షత వల్లనే. నాయుడుపేటకు చెందిన మా విద్యార్థి కూడా ఈ వివక్షత హిందూ బెనారస్ యూనివర్సిటీలో చనిపోవడం జరిగింది. అంటే ఎంతకాలం మా మీద వివక్ష కొనసాగుతుంది? ఇంకా మేము జీవోత్సవాలకు ఎన్ని సంవత్సరాలు బతకాలి, ఎంతకాలం బతకాలి? మీ కాళ్ళ కింద మేము నలిగిపోవాల్సిందేనా? కానీ ఇక మీద చెల్లదని చెప్పేసి మేము పూర్తిగా ఈ యాక్ట్ని వ్యతిరేకిస్తున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి వ్యతిరేకిస్తున్నాం. ఈక్విటీ, ఈక్వాలిటీ, సమానత్వం అనేది ప్రతి మనిషికి కావాలి. మీరు ఒకటే, మేము ఒకటే. మీకు మాకంటే కూడా ఏమి ఎక్కువ లేదు. మీకు రెండు చేతులే ఒకతలే, రెండు కాళ్ళే, మీకు మాకు అన్ని సమానమే. కానీ మీరు చూపే వివక్షత తరతరాల మీద పడుతూ సమాజాన్ని వెనక్కి తీసుకుపోతుంది. ప్రపంచ దేశాలన్నీ కూడా ముందుకు పోతూ ఉంటే భారతదేశంలో ఈ కుల వివక్షత వలన రోజు రోజుకి వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. మీ స్వార్థపూరితమైన రాజకీయం, కులం మతం అని చెప్పి ప్రజలను తొక్కివేయడం, అణచివేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఇటువంటి చర్యలను పూర్తిగా మాల ఉద్యోగుల సంఘం కానీ, మాల ఐక్యవేదిక, మా చుట్టూ ఉన్న మా కో సంస్థలు కానీ కూడా మేము దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం, దీన్ని ప్రతిఘటిస్తాం కూడా. భవిష్యత్తులో దీన్ని భారీ ఎత్తున నిరసన తెలియజేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఇచ్చిన ఈ కమిషన్ ను స్ట్రిక్ట్ గా అమలు చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు మరియు ప్రొఫెసర్లకు, మహిళలకు గౌరవాన్ని తేవాలని చెప్పి మేము కోరుకుంటూ మీ అందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా జై భీమ్, జై భారత్.
Nokalapati Ramanaiah, Bahujan teacher association ఫౌండర్ని. మిత్రులారా, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా UGC grant commission అనేక యూనివర్సిటీలు పరిశీలించిన తర్వాత ఒక చట్టం తీసుకొస్తే ఈ భారతదేశంలో ఉన్నటువంటి అగ్ర కులాల మనువాదులు వెంటనే దాన్ని సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేయటం, సుప్రీంకోర్టు కూడా మరుసటి రోజే అత్యుత్సాహంతో దానికి స్టే విధించడం దురదృష్టకరం. మీకు తెలుసు, సుప్రీంకోర్టులో ఒక కేసు వేస్తే సంవత్సరాల తరబడి నడుస్తుంటే మరుసటి రోజు అత్యుత్సాహంతో ఈ మనువాదులైనటువంటి జడ్జీలు కూడా దీని మీద తీర్పు దురదృష్టకరం. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలు అందరూ కూడా ఈ దేశంలో వీళ్ళందరూ ఈ దేశంలో ఉన్నట్టు హిందువులే. మేము పొరుగు దేశంలో కాదు, మాకు కూడా ఇలాంటి ఆత్మగౌరవం కావాలని, మీతో సమానంగా చదువుకోవాలని, దేశ పౌరులుగా ఉండాలని, ఈ రాజ్యాంగం రక్షించుకోవాలని, ఈ రాజ్యాంగానికి లోబడే మేమందరం కూడా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించుకుంటుంటే మమ్మల్ని ఈరోజు రెండో తరగతి పౌరులుగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి మనువాదులు, బ్రాహ్మణవాదులు, ఈ దేశంలో ఉన్నటువంటి దోపిడి కులాల వాళ్ళు మమ్మల్ని దారుణంగా చూడటం దురదృష్టకరం. ఇక్కడే కాదు, యూనివర్సిటీలో మాకు సీట్లు ఇచ్చే కాడైతేనేమి, మమ్మల్ని పాస్ చేయటం కాడైతేనేమి, మా అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్ల పైన అయితేనే, మహిళల పైననే, అంగాల వికలాంగులు అయితేనే మమ్మల్ని వాళ్ళు అవమానపరిచి యూనివర్సిటీ నుంచి అనేక మంది చనిపోవటానికి అయితేనే, అనేక మంది చదువు మాన్పించడానికి కూడా ఈ మతోన్మాదులు, హిందూ మతోన్మాద శక్తులు వీళ్ళు ఇవన్నీ ఇలాంటి చట్టానికి తీసుకొచ్చి మాకు వ్యతిరేకంగా పోరాడుతున్నారని చెప్పి మేము దీన్ని పూర్తిగా ఖండిస్తూ బహుజన్ టీచర్ అసోసియేషన్ దీనికి వ్యతిరేకంగా, ఈ మతోన్మాదులకు వ్యతిరేకంగా పోరాడుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు, ఈ పత్రిక వీళ్ళందరూ కూడా జై భీమ్, జై భారత్.